హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జి జోగారావు. ఒక చిన్న హ్యాపీ మూమెంట్ మీతో పంచుకుందామనే ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. దానికి ప్రధాన కారణం ఏంటంటే మన ఛానల్ journey with Jogarao వేల మంది సబ్స్క్రైబర్స్కి రీచ్ అయింది. మిత్రులారా, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము అనే నినాదంతో సామాన్య ప్రజలకు అన్ని ఈజీగా అర్థమవ్వాలని, అన్ని విషయాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో నా వంతు కృషిగా ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. నా ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఈ రోజు వరకు నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, నా మిత్రులకి, తల్లిదండ్రులకి, విద్యార్థులకి, నా శ్రేయభిలాషులకి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నా వీడియోలు చూస్తూ నా మీద నమ్మకంతో లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. మిత్రులారా, నా ఛానల్లో ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్న మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. నా ఛానల్లో మీ అందరికీ నా ముఖ్య మనవి ఏంటంటే, నేను అందిస్తున్న వీడియోలు ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియోస్ చూసిన తర్వాత మీకు ఉపయోగపడుతుందనే భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంత తక్కువ సమయంలో అన్ని వీడియోలు చేశానంటే దానికి ప్రధాన కారణం మీరు అందించిన ఎంకరేజ్మెంట్, సపోర్ట్, అలాగే మీరు పెట్టిన కామెంట్లే. ఎందుకంటే మీరు పోస్ట్ చేసిన కామెంట్లు, మీరు కొట్టిన లైక్ల వల్లే ఈ రోజు నేను ఇన్ని వీడియోలు చేయగలిగాను. అందుకు మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మిత్రులారా, నా ఛానల్లో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు engineering education, distance education, general awareness, career guidance, motivation మరియు టెక్నాలజీకి సంబంధించి ఎన్నో వీడియోలు చేశాను. నా వీడియో ద్వారా నేను అందిస్తున్న ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ క్రమంలో ఏమైనా చిన్న చిన్న తప్పులు జరిగి ఉంటే నన్ను మన్నించి మీ విలువైన సలహాలు, సూచనలు నా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. తద్వారా భవిష్యత్తులో ఆ తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకొని ఇంకా విలువైన ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి నాకు ఎంతో ఉపయోగపడుతుంది. అందుకు మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ నాకెంతో అవసరం. కాబట్టి మీ అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. మిత్రులారా, ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్పై క్లిక్ చేయండి. భవిష్యత్తులో మన ఛానల్ ఎంతో ముందుకెళ్లాలని, ఎంతో మందికి ఉపయోగపడాలని ఆశిస్తూ మరొక్కసారి నాకు సహకరించిన సబ్స్క్రైబర్స్కి, నా మిత్రులకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి నా ప్రత్యేక ధన్యవాదములు. ఇట్లు మీ journey with Jogarao. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.